జండా మన నిండా గరే దౌడా చన వంగోలు నిండా జన నేత జగనందా జయేతన మీ జండ వయస్ సారు సీపీ వాసందే మన అందా నిరుపేదలకు ఎన్నరూ గట్టించిన ఘనత నీతి కొరత బీచేపీ చరిత నీటి కొరత చరిత మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్న మన పంట నీరై పారినాడు రన్నా పంట నీరై పారినాడు రన్నా వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా పేరు నెంతగాంచే అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డన్న మన రామసక్క నోడు శ్రీనివాసు జండ బట్టు వాసన్నకు జై పట్టు జనప్రవాహ ప్రపంచం సూడు గల్లి గల్లి శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి నేత జగనన్న కేతన మీ జెండ వయస్సారుండెత్తి కదులుతున్నాడే గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిందు అభివృద్ధి పదవులోన నడిపిండు అభివృ పడవులో నడిపిండు అన్నాని అంతగా ఆదరించినాడు అన్ని తానై ప్రేమెంత వంచినాడు ప్రకాశము జిల్లాలో పేరు గల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తల రాత పాటిస్తే తప్పబోడు రాన్న వాసన్న మరి మన మదిప్పనోడు బాలినేని వాసన్న చరిత నీటి కొరత చరిత మల్లవరం దామును నిర్మించినాడు రన్న మన పంట నీరై పారినాడు రన్న పంట నీరై పారినాడు రన్న వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతగాంచే అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డన్న మన రామ చక్కనోడు ముప్పై నాలుగు డివిజన్లో మరియు ముప్పై రెండు డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభించడం జరిగింది అంత దాదాపు కోటినర తోటి ఈ వర్క్స్ ఇవాళ ప్రారంభించాం చాలా సంతోషం ఎందుకంటే మాకు గద్దలగుంట ఉన్నటువంటి అనుబంధం గద్దలగుంట సోదరు అందరికో తెలుసు మా నాన్నగారు కూడా ఉండేవాడు ఒకప్పుడు ఇప్పుడు మా ఇల్లు కూడా దాదాపు గద్దలుకుంటే కాబట్టి మాకు ఎంతో అనుబంధం నాకంటే మా నాన్నగారికి ఎక్కువ అనుబంధం ఉండేది అందరిని కూడా పేరు పేరున పిలిచే ఇది మా నాన్నగారికి ఉండేది అందరూ కూడా అన్ని కుటుంబాలతోటి సంబంధాలు ఉండేవి ఆ సంబంధాలు ఇంక నేను కూడా కొనసాగించుకుంటున్నాను మరి ఈరోజు ఈ డెవలప్మెంట్ విషయంలో మాధవ్ కానీ మన లత కానీ ఎంతో కష్టపడి దగ్గరుండి పనిచేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం అలాగే డివిజన్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మరి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అభివృద్ధి పనిలో కానీ పార్టీ పరంగా ఎంతో సహాయం చేసినందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం మరి అంగబాబు గారు చెప్పినట్టు మరి ఈ కాలవ విషయంలో అంకబాబు గారు ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పినా అంకబాబు గారు ఇప్పుడు కాదు నాకు చిన్నప్పటి నుంచి వా వాసుగారు అంటాం నాకు ఇష్టపడలేదు ఎందుకంటే అప్పుడు వాసువాసు అనేవాడు ఇప్పుడు వాసుగారు అంటున్నాడు ఎందుకు అనుకుంటున్నాడు మేమంతా క్యారం బోర్డు ఆడే వాళ్ళమే నువ్వే చెప్పలేదు నేను చెప్పలే అక్కబాబు అక్కబాబు ఆర్పి అని ఉండేవాడు అందరం కూడా ఆడుతూ అప్పుడు అంతా అంతా ఇక్కడ అంతా కూడా ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడే వాళ్ళమే అట్లా హరి వాళ్ళ ఇంటి పక్కన బ్యాను దగ్గర ఎన్నో మనీ సంబంధాలు అనుబంధాలు ఉన్నాయి మరి జ్ఞాపకాలు ఎప్పుడు కూడా మర్చిపోలేనివి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరి గద్దరుగుంట వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను కేతన మీ జ వయస్సారు చీపి జెండా వాసన్నే మందండెత్తి అన్న వాసన్న గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిందు అభివృద్ధి మరిమడ మధిప్పనోడు బాలినేవాసన్న నిరుపేదలకు ఇన్నరు గట్టించిన ఘనత నీటి కొరద విరిపోసిన చరిత నీటి కొరద విడిపోసిన చరిత మల్లవరం దామును నిర్మ మన పంట నీరై పారినాడు పంటసేనలో నీరై పారినాడు రన్నా వైద్య విద్య సదుపాయాలెన్నో